భారత క్రికెట్ జట్టు కొత్త కోచ్గా ఎంపికైన మాజీ ఓపెనర్ గౌతమ్ గంభీర్ శ్రీలంకతో సిరీస్ నుంచి జట్టుతో కలవనున్నాడు. ఈ లోపే తన సహాయక సిబ్బంది విషయంలో ముమ్మర కసరత్తు చేస్తున్నాడు. బీసీసీఐకి ఈ విషయంలో ముందుగానే గంభీర్ కండిషన్లు పెట్టాడు. సపోర్ట్ స్టాఫ్ ఎంపికలో తనకే తుది నిర్ణయాధికారం ఉండాలని తేల్చి చెప్పాడు. అయితే ద్రావిడ్ కోచ్గా ఉన్నప్పుడు ఫీల్డింగ్ కోచ్గా పనిచేసిన దిలీప్ ను కొనసాగించాలని బీసీసీఐ భావిస్తున్నా ప్రస్తుతం గంభీర్ డిమాండ్తో అది జరిగేలా కనిపించడం లేదు. నెదర్లాండ్స్ క్రికెటర్ ర్యాన్ టెన్ డస్కాటేను ఫీల్డింగ్ కోచ్గా తీసుకోవాలని గంభీర్ నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. తాజాగా టెన్ డస్కాటేను ఉద్దేశించి గంభీర్ చేసిన వ్యాఖ్యలు ఈ వార్తలకు మరింత ఊతమిస్తున్నాయి. ర్యాన్ టెన్ డస్కెట్ ఒక నిస్వార్థపరుడని, తన జీవితాంతం నమ్మే వ్యక్తి అతడేనని గంభీర్ ఇటీవల ఓ ఇంటర్వ్యూలో కొనియాడాడు. దీంతో డస్కాటే గంభీర్ కోచింగ్ స్టాఫ్లో భాగం కావడం దాదాపు ఖరారైనట్టేనని చెప్పొచ్చు. కోచ్గా ఈ నెదర్లాండ్స్ మాజీ ప్లేయర్కు అపారమైన అనుభవం ఉంది. Caribbean Premier League, Major League Cricket వంటి ఫ్రాంచైజ్ క్రికెట్ లీగుల్లో తన సపోర్ట్ స్టాఫ్లో పనిచేశాడు. నెదర్లాండ్స్ తరపున 33 వన్డేలు, 24 టీ20లు ఆడిన డస్కాటే 2011 వరల్డ్ కప్ తర్వాత అంతర్జాతీయ క్రికెట్కు దూరమయ్యాడు.